ఈరోజు దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఇంట్లోనే దొండకాయ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. దొండకాయ తినని వారు కూడా ఇలా చేస్తే కంపల్సరీ తింటారు, అంత బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు.
బాగుందా టేస్ట్?
చూడండి మా కన్నయ్య ఎగ్జైటింగ్ చూడండి, వాడు టేస్ట్ చేసి చూస్తున్నాడు.
తిను.
చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ తినని పిల్లలు ఉన్న పెద్దవాళ్ళు ఉన్న ఎవరైనా ఇలా చేసి పెడితే కంపల్సరీ తింటారండి.
బాగుందా? బాగుందా?
ఫస్ట్ చూడండి మా కన్నయ్య ప్రాసెస్ చూడండి అని చెప్తున్నాడు. ఫస్ట్ మనం దొండకాయల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ దానిలో కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత ధనియా పౌడర్ వేసుకొని, కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఒక చిన్న కప్ అంతా శనగపిండి, చిన్న కప్ అంతా నేను కార్న్ కార్న్ఫ్లోర్ యూజ్ చేయలేదండి, మైదాపిండి యూజ్ చేశాను. కొంచెం లిటిల్ లిటిల్ వాటర్ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని వేడి వేడి ఆయిల్లో వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి అండి. చూడండి ఇలా వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యే వరకు మనం దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి. చూడండి మనం ఇలా కలుపుకుంటూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దొండకాయ అంతా వేగింది కదా చూడండి, అప్పుడు మనం దీన్ని తీసుకోవాలి అండి. ఇట్లా మిగతా మిగతా ప్రాసెస్ అంతా అలా చేసుకుంటే అంతే అండి. ఈజీగా మనం దొండకాయ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవచ్చు అండి. చూడండి మా కన్నయ్య చేసు టేస్ట్ చూస్తున్నాడు, మనకి బాగా నచ్చిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా మమ్మీ ఛానల్ శాండీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుందా?